హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అమెరికన్ థింక్ ట్యాంక్ ప్యూ రీసెర్చ్ సెంటర్ ఈ విషయమై నిర్వహించిన ఒక అధ్యయనంలో పలు ఆసక్తికర పరిణామాలు వెలుగు చూసాయి ప్యూ రీసెర్చ్ సెంటర్ రెండు వేల పదిహేనులో ఈ పరిశోధన నిర్వహించింది రాబోయే నాలుగు దశాబ్దాల్లో ప్రపంచంలోని మతపరమైన జనాభాలో వేగవంతమైన మార్పులు రావచ్చని అధ్యయనంలో వెల్లడైంది హిందూ మతంతో పాటు క్రైస్తవం ఇస్లాం అనేక ఇతర మతాలు కూడా పరిశోధన పరిధిలో చేరాయి పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా చేయకునే వరకు చూడండి ఈ పరిశోధన ద్వారా రాబోయే నలభై ఏళ్లలో ఏ దేశంలో ఏ మతపరమైన జనాభా ఎక్కువగా ఉండే అవకాశం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేశారు ప్యూ రీసెర్చ్ సెంటర్ అధ్యయనం ప్రకారం రెండు వేల యాభై నాటికి హిందూ మతాన్ని అనుసరించే వారి జనాభా ప్రపంచ జనాభాలో చేరుకుంటుంది హిందూ మతాన్ని అనుసరించే వెల్లడైన వివరాల ప్రకారం భారతదేశంలో హిందువుల జనాభా రెండు వేల యాభై నాటికి ఒకటి పాయింట్ రెండు తొమ్మిది ఏడు బిలియన్లకు చేరుకుంటుంది ప్రస్తుతం దేశంలో అత్యధిక సంఖ్యలో హిందూ మతాన్ని అనుసరించే వారు ఉన్నారు ఇది మొత్తం జనాభాలో డెబ్బై తొమ్మిది శాతానికి పైగా ఉంది హిందువుల జనాభా పరంగా భారతదేశం తర్వాత నేపాల్ రెండవ స్థానంలో ఉంది నేపాల్లో హిందువుల జనాభా మూడు పాయింట్ ఎనిమిది ఒకటి రెండు కోట్లు రెండు వేల ముందు నేపాల్ హిందూ దేశంగా ఉండేది ఆ తర్వాత సెక్యులర్ దేశంగా ప్రకటించుకుంది ఫ్యూ రీసెర్చ్ సెంటర్ తెలిపిన వివరాల ప్రకారం వేల యాభై నాటికి అమెరికాలో నలభై ఏడు పాయింట్ ఎనిమిది లక్షల మంది హిందువులు ఉంటారు రెండు వేల పదిహేను లో అమెరికాలో హిందువుల జనాభా ఇరవై మూడు లక్షలు ఇండోనేషియాలో వచ్చే ఇరవై ఏడు ఏళ్లలో హిందువుల జనాభా నలభై ఒకటి పాయింట్ ఐదు లక్షలకు పెరగవచ్చని అధ్యయనంలో తేలింది శ్రీలంక మలేషియా బ్రిటన్ కెనడాలలో హిందువుల జనాభా రాబోయే కాలంలో మరింతగా పెరగవచ్చని అధ్యయనంలో తేలింది అత్యధిక హిందూ జనాభా కలిగిన టాప్ దేశాలు ఏంటో చూద్దాం శతాబ్దాల నాటి సాంస్కృతిక వారసత్వం భారతదేశం ప్రపంచంలోని అతిపెద్ద హిందూ జనాభాకు నిలయం భారతదేశం నేపాల్లో కూడా హిందూ మతం ప్రధాన మతంగా ఉంది ఈ దేశంలో తొంభై శాతం మంది హిందువులే దీంతో ఇక్కడ హిందువుల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది అఖండ భారతదేశం నుంచి విడిపోయి ఏర్పడిన మన పొరుగు దేశం బంగ్లాదేశ్ లో కూడా హిందువులు గణనీయ సంఖ్యలో ఉన్నారు దేశ వైవిధ్యాన్ని సుసంపన్నం చేస్తూ ఈ దేశంలో గణనీయమైన హిందూ సమాజం నివసిస్తుంది ఇండోనేషియాలోని ఆరు అధికారిక మతాలలో హిందూ మతం ఒకటి ముఖ్యంగా బాలిలో ఎక్కువగా హిందువులు జీవిస్తారు ఇక్కడ హిందువుల సాంస్కృతిక సాంప్రదాయం కనువిందు చేస్తుంది భారతదేశం నుంచి విడిపోయి ఏర్పడిన పాకిస్తాన్లో లో కూడా హిందువులు గణనీయమైన సంఖ్యలో ఉన్నారు ఇక్కడ మైనారిటీలైన హిందువులు ఆ దేశం సాంస్కృతిక సాంప్రదాయానికి ప్రతీకగా నిలుస్తున్నారు రామాయణంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన శ్రీలంకలో కూడా చెప్పుకోదగిన సంఖ్యలో హిందువులు ఉన్నారు ముఖ్యంగా ఉత్తర తూర్పు ప్రావిన్స్ వంటి ప్రాంతాలలో హిందూ స్వీకరించిన జనాభా మారిషస్ లో హిందూ మతం గణనీయమైన ఉనికిని కలిగి ఉంది ఆఫ్రికాలో హిందూ మతం అత్యధికంగా ఆచరించే దేశం మారిషస్ ట్రినిడాడ్ మరియు టొబోగోలో హిందూ మతం రెండవ అతిపెద్ద మతం ఇక్కడ విభిన్న మతపరమైన ప్రకృతి దృశ్యాలు కనుబిందు చేస్తూ ఉంటాయి గయానా గణనీయమైన హిందూ జనాభాను కలిగి ఉంది ఇక్కడ హిందూ మతం ఈ దేశం సాంస్కృతిక గొప్పతనాన్ని హైలైట్ చేస్తుంది మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి